మామూలుగా మనము సమాజంలో గమనించినప్పుడు వైశ్యులు ఎక్కువగా గుళ్ళు కట్టించడం గానీ, గుళ్ళు దానం చేయడం గానీ, ఆ పూజలు గానీ ఎక్కువ వైశ్య కుటుంబాల వారే మనకు ముందు కనిపిస్తారు.
అవును. అవును. అవును.
మరి మీరు వైశ్య కుటుంబంలో జన్మించి, పెరిగి అందులోనే కొనసాగుతూ ఆ పరంపరను దాటి బయటికి రావడం మీకు ఎక్కడ ఏమీ ఇబ్బంది కాలేదా?
హ్మ్.
ఎవరు ఏమి అనలేదా? అంటే ప్రోత్సాహము ఎక్కువుందా?
దాదాపు ఆ! లేదండి.
లేకపోతే వ్యతిరేకత ఎక్కువుండిందా?
లేదండి. నాకసలు వ్యతిరేకత రాకుండానే నేను మలుచుకోగలిగానండి.
హ్మ్.
నా భర్త వైదికులు. వారి తాతగారు సంపూర్ణంగా వైదికులు. కాబట్టి వాళ్ళ నుండి నాకేమీ అబ్జెక్షన్ రాలేదు.
హ్మ్. హ్మ్. కుట్
తర్వాత నాకు పుట్టిన సంతానం నా భావాలు తెలుసుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా నన్నేమి అబ్జెక్ట్ చేయలేదు.
అంటే మిగతా బంధువులుంటారు గదా!
ఆ! బంధువులని కూడా సానుకూలంగానే నేను అనుకూలం చేసుకునేదాన్నండి.
ఆ!
సానుకూలంగానే వ్యవహరించేదాన్ని.
అంటే పెద్దగా వాళ్ళతో అనవసరమైన చర్చలు జేయకుండా, నొప్పించకుండా మన పని మనం చేసుకోవడం.
అవునవును. ఆ! చేసుకుంటూ వెళ్ళేదాన్ని. నాకు హెల్పింగ్ నేచర్ ఎక్కువండి.
హ్మ్.
ఎవరు ఏదడిగినా కూడా కాదు అనే తత్వం లేదు. అది నాకు వేద ప్రచారంలో చాలా ప్లస్ అయింది.
హ్మ్. Positive nature.
ఆ!
అయితే ఇప్పుడు మీరు అత్తగారింటికొచ్చాక ఇవన్నీ మానేశారు. విగ్రహారాధనలు మానేసి, అగ్నిహోత్రం చేసి ఇవన్నీ చేసుకున్న తర్వాత మీ ప్రభావం మీ పుట్టింటి పైన, మీ పుట్టింటి వారి పైన ఏమైనా పడిందా? వాళ్ళేమైనా మారారా?
తప్పకుండా అండి. అందరూ ఆలోచించారు.
హ్మ్.
వాళ్ళు పూర్తిగా వైదికులుగా మారకపోయినప్పటికీ, వాళ్ళు మెల్లిమెల్లిగా ఇది తెలుసుకొని, చాలా బావుంది ఈ పద్ధతి. మీరు నడిచేదే సరైన మార్గం. మీరే జీవితంలో సరిగ్గా వెళ్తున్నారు. అందరికి ఉపయోగపడుతున్నారు అని వాళ్ళు కూడా సంతోషించారు.
వాళ్ళు తర్వాతేమైనా ఈ మన వైదిక మార్గంలోకి వచ్చారా పూర్తిగా?
పూర్తిగా రాలేదు. కానీ వ్యతిరేకత లేదు ఎవరికీ.
హ్మ్.
కొంతమంది మా చేత యజ్ఞం చేయించుకుంటారు. అట్లా రకరకాలుగా అన్నమాట.
హ్మ్. అయితే ఇప్పుడు మామూలుగా విగ్రహారాధకులు చాలా విగ్రహాలు పెట్టుకుంటారు. పటాలు పెట్టుకుంటారు.
ఆ! అవును.
ఏమేమో చదువుతారు, పూజలు చేస్తారు. అంతా చేసినాక గూడా వాళ్ళ దగ్గర ఒకటి ఏదో తృప్తి ఉండదు. ఇంకేదో తప్పిపోయింది, ఇంకేదో చేయలేదు, ఏమవుతుందో ఇటువంటి భయాలు గూడా మనం చూస్తుంటాం.
ఉంటాయి. అవునవును.
మీరు అలా విగ్రహారాధన చేసినప్పుడు మీకు అటువంటి అసంతృప్తి గాని, భయం గాని ఏమైనా ఉండేదా? ఇవన్నీ చేసినా ఇంకేదో చెయ్యలేదని, ఏదో తక్కువైందని అలా అనిపించేదా?
ఆ! అసంతృప్తయితే నాకు లేదు కానీయండి.
తెలుసుకోవాలి అనే జిజ్ఞాస మాత్రం తీరలేదు. ఈ పూజల వల్ల గానీ, పౌరాణిక ఉపన్యాసాల వల్ల గానీ, సంపూర్ణంగా నా హృదయం వేసే ప్రశ్నలకు సమాధానం దొరకలేదు.
ఆహా!
ఇప్పుడు మా అమ్మమ్మ గారు ఎవరైనా వస్తారు కూలీలు, వాళ్ళకి చేతికి నీళ్ళివ్వద్దు, కింద పెట్టు అంటారు.
హ్మ్. హుహు.
నాకు మనసుకు కష్టం అనిపిస్తది.
హ్మ్.
అతను మనలాంటి మనిషే కదా! చేతికి నీళ్ళిస్తే ఏమవుతది? ఎందుకు ఇవ్వద్దంటారు? అనేది నా బాధ. అంటరానితనం.
ఆ!
అక్కడ నా మనసు అంగీకరించలేదు.
ఆ!
ఆ తర్వాత ఒకసారి కోటప్ప కొండ తిరణాలకి నాన్నగారు తీసుకెళ్లారు. నాకు దాదాపు 11 సంవత్సరాలుంటాయి. చిన్న పిల్లనే గదా అని తీసుకెళ్లారు.
హ్మ్.
నేనెంతో పూజ జరుగుతదని ఆశగా వెళ్ళాను. అక్కడేమైంది, రికార్డ్ డాన్సులు పెట్టేసేసి తెల్లవార్లు డాన్సులు వేశారు. నా మనసుకు నచ్చలేదు. ఇది కరెక్ట్ పూజ కాదు. ఇది భక్తి కాదు. ఇది భజన కాదు.
అంటే దేవాలయ ప్రాంగణంలో.
ప్రాంగణంలో బయట.
ఆ!
పెద్ద వేదికలేసేసి రికార్డ్ డాన్సులు పెట్టి అమ్మాయిలు, అబ్బాయిలు ఎగరడం. వీళ్ళందరూ దాన్ని చూడడం. నాకు అది నచ్చలేదు. ఇది కాదు శివరాత్రి రోజు చేయాల్సింది అని ఒక బాధ. ఇలా జరిగేది సవ్యంగా లేదు, సవ్యంగా లేదు అనేది నాకు తెలుస్తుంది. కానీ సవ్యమైనదేమిటో తెలియట్లేదు.
హ్మ్.
అది ఆర్య సమాజ మందిరానికొచ్చిన తర్వాత తెలిసింది.
హుహుహు.